ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో బేరస్ రైతుల పక్షాన ఇక్కడ పోరాటం ధర్మ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనందరూ అభిమాన నాయకులు మనకు బాలకొండ వర్గంలో రైతుల కోసం కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు చేసినటువంటి రైతు నాయకులు మన బాలకొండ ప్రశాంతి మాట్లాడి కోరుతున్నాం జై తెలంగాణ కేసీఆర్ నాయకత్వం జై జవాన్ జై కిసాన్ జై జవాన్ రాష్ట్ర రైతాంగానికి అయితే నెంటిది ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలా ప్రశాంత్ అన్న నాయకత్వంలో కచ్చితంగా ప్రతి రైతుకు వెందంటి రాత్రి కేసీఆర్ నాయకత్వం కేటీఆర్ నాయకత్వం జై తెలంగాణ అట్లనే మా అడ్లకిస్తున్నటువంటి బోనస్ ఏది ఇప్పుడు అడ్లొస్తాయి నెల పదిహేను రోజులైతే మా పరిస్థితి ఏంది ఐదు వందల బోనస్ ఏది రెండు వేల ఐదు వందల చొప్పున నువ్వు కొంట మాట ఏది ఇట్లా చాలా సమా

ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయాలి దాని తర్వాత మళ్ళీ రైతు భరోసా కోసం కూడా పోరాడతాం మనం టిఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రైతుల కోసం కాబట్టి మనకు పోరాట చరిత్ర కలిగిన ఉన్నది మనకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు మటుకు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసినాం మనం తెలంగాణ రాష్ట్రం కోసం ఈ పోరాటం మన కొత్త ఏం కాదు నేను మీతో పాటు ఉంటా మనందరం కూడా కలిసి రైతన్నల కోసం పోరాటం చేయాలి రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చేదానిక గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలి ఒత్తిడి పెంచాలి అని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తూ మరింత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి పాల్గొన్నందుకు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా రైతుల పక్షాన రైతుల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ రుణమాఫీ వెంటనే ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ తర్వాత ఇరవై నాలుగు నాడు ఆరుచ్చారు నేను పాల్గొన్న మండలు కూడా వయ ఈ మూడు మనకు రావు వాళ్ళ ఇరవై నాలుగవ తారీఖు నాడు ఆరుమూర్లో రైతు ఆత్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ మూడు నియోజకవర్గాలకు బాల్కొండ ఆర్మూరు నిజాంబా రూరల్ మూడు నియోజకవర్గాలకు సంబంధించి రైతున్నది పోరుబాట ఉన్నది తప్పకుండా మనం మన గ్రామాల నుంచి రైతులందరం కూడా కథలు రావాలి రైతుల యొక్క బలం ఇరవై నాలుగో తారీఖు నాడు కనిపించాలి మొన్న ఒకసారి కనిపించింది మన వేల్పూర్ ఎక్స్ రోడ్లో కనిపించింది వణుకు పుట్టుంది ఇప్పుడు ఆర్ముల వేయబోయే పోరాటంతో ఈ ప్రభుత్వం దిగి రావాలి మన డిమాండ్ ఒకటే ఎన్నికలప్పుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు ఏ మాటనైతే చెప్పిండో అందరు రైతులకు అన్నాడు అట్లనే లోన్ తీసుకున్న ప్రతి రైతుకు ఎలాంటి అంశాలు లేకుండా షరతులు లేకుండా రెండు లక్షల లోపు రుణమాఫీ చేయాలి అట్లనే నువ్వు డిసెంబర్ తొమ్మిది నాడు తెచ్చుకో అన్నావు పోయి లక్ష మాఫీ వాళ్ళు మళ్ళీ వెయ్యి బాకీని నేను నేను రాంగనిస్తాను కానీ ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది కంటే మొదలు తీసుకున్న వాళ్ళకే చేస్తారట డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకున్న వాళ్ళకి చెయ్యము అంటున్నారు వాళ్ళకు కూడా చేయాలి తప్పకుండా నువ్వు నువ్వు మాట అన్నావు మాఫీ అయిన వాళ్ళు కూడా పోయి తెచ్చుకుని నేను చేస్తా అన్నావు కాబట్టి ఈ రోజు మట్టుకు ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మాఫీ వేయాలి ఇంకో మాట డిసెంబర్ తొమ్మిది నుంచి ఏదైతే వడ్డీ ఈ రోజు మట్టుకు రైతులకు వస్తున్నదో ఎందుకంటే నువ్వు డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తా ఉన్నావు కాబట్టి ఆ రోజు నుంచి ఎనిమిది నెలల వడ్డీ ప్రభుత్వం వివరించాలి మందికి చేయాలి చేసింది పదిహేను వేల పై పైచలకు చేయవలసింది ముప్పై ఐదు వేల పైచలు అంటే చాలా మందికి కూడా చేయలే వీళ్ళు ఎనిమిది వందల నలభై తొమ్మిది మందికి చేసారు ఉన్నది ఎంతమంది అట్లనే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇప్పుడే ఏం చేయరట రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అది పైన ఉన్నదంత కట్టాలన్నట అప్పుడు చేస్తారట నేను డిమాండ్ చేస్తున్నా మీ అందరి చప్పట్ల మధ్యలో రెండు లక్షల పైన ఎంత నునని నువ్వు వేసేది రెండు లక్షలు మాత్రం చెయ్యి మిగతా దానికి బ్యాంకు వాళ్ళు ఏమన్నా పడతారు రైతు నీకేంటికి నువ్వు వేయాల్సింది చెయ్యి ఇప్పుడు దఫాల వారీగా అంటే మళ్ళీ మనం పేపర్లు పట్టుకొని తిరగాలి ఆఫీసులో పొంటి తిరగాలి ఎందుకు మనం బిచ్చగాలమ్మా రైతులు నువ్వు బిచ్చగాడి రేవంత్ రెడ్డి నువ్వు ఓటు అడిగిన బిచ్చగాడివి నువ్వు రెండు లక్షల ఆశ చూపెట్టి ఓట్లు తీసుకున్నది నువ్వు గద్దెనెక్కింది నువ్వు రైతూ తిరగాలి ఇవాళ ఆఫీస్లో పొంటి కేసీఆర్ రుణమాఫీ చేసిన రోజు రైతులు ఆఫీస్లో పొంటి తిరిగింద్రా మందిని ఎవరిని కట్ చేయలే కేసీఆర్ పైసలు లేకపోతే ఒక రెండు నెలలు లేట్ చేసిండు గంతే కానీ రైతులు మాత్రం కట్ చేయలే నువ్వు రైతులనే కట్ చేసే కార్యక్రమం పెడుతున్నావు నువ్వు ఇట్లా మన బాల్కొండ నియోజకవర్గంకి వస్తే ఇవాళ మొత్తం యాభై ఒక్క వెయ్యి మంది రైతులు కుటుంబానికి ఒకటి లెక్క పెట్టుకున్న యాభై ఒక్క వేల మంది రైతులు ఉన్నారు లోన్లు తీసుకున్న వాళ్ళు ఎంతమంది యాభై ఒక్క వెయ్యి మన నియోజకవర్గంలో వీళ్ళు వేసింది ఎంతమందికి అంటే పదిహేను వేల ఎనిమిది ఎనిమిది వందల యాభై మందికి వేసారు కోట్లకు వచ్చింది తర్వాత మొన్న ఆగస్టు పదిహేను వేస్తే చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు నలభై తొమ్మిది వేల ఐదు వందల అన్నోళ్ళు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు చేసారు అంటే నలభై పైసలు కూడా చేయలేదు అరవై పైసల మంది వదిలిపెట్టారు రాష్ట్రంలో ఇప్పుడు అంటున్నారు మళ్ళా దానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం పదిహేను ఆగస్టుకు అందరికీ చేసిన అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తర్వాత రైతులు రోడ్ల మీదకి వచ్చారు వాళ్ళంతా ఏడే చేసినవరా వట్టిగానే చెప్తున్నావు నువ్వు రోడ్ల మీదకి వస్తే ఇక అప్పుడు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటాడు లేదు లేదు ఇంకా పన్నెండు వేల కోట్లు మేము ఇవ్వాలి ఇస్తాం మేము అంటాడు ఈ పంతొమ్మిది వేల ఈ పదిహేడు వేల కోట్లే కాదు ఇంకా పన్నెండు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు చేసేది ఇంకో పన్నెండు వేల కోట్లు మేము ఇస్తాము అని మొన్న మూడు రోజుల నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాగారు మాట్లాడతారు తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటారు లేదు లేదు రుణమాఫీ కాలేదు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఉన్నది చేసేది సాంకేతిక కారణాల వల్ల కాలేదు అంటాడు నేను అడుగుతున్నా ఈ రేవంత్ రెడ్డిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ కేసీఆర్ మొదటిసారి చేసినప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల మంది చేసిండు అప్పుడు లక్ష లోపు చేసినప్పుడు సరే రెండోసారి అందరు చేయలేకపోయాం అది వదిలేయి మొదటిసారి చేసినప్పుడు ముప్పై ఆరు లక్షల మందికి పదిహేడు వేల కోట్లు చేసిండు ఎనిమిదేళ్ళ క్రితం ఎనిమిదేళ్ళ కిందట పదిహేడు వేల కోట్లు చేసిండు ముప్పై ఆరు లక్షల మందికి లక్ష లోపలే మరి అప్పుడు రాని సాంకేతిక సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అప్పుడు ముప్పై ఏడు లక్షల మందికి ఎట్లా చేసిండు కేసీఆర్ ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారు సాంకేతిక సమస్యలు ఎందుకు వస్తున్నాయి ఏమున్నది దాంట్లో బ్యాంకులకే లిస్ట్ తెప్పించుకోవాలి ఎవరెవరికి లోన్ ఉన్నదో రెండు లక్షల మట్టుకు నువ్వు చేసే చేసేయి వాళ్ళకి ఎంత లోన్ ఉంటే నీకేంది మూడు లక్షలు ఉన్నోడు మూడు లక్షలు ఉంటుంది లక్షన్నర ఉన్నాడు లక్షన్నర ఉంటుంది నువ్వు చేయాల్సింది చేసేయి కేసీఆర్ అట్లనే చేసిండు అప్పుడేమో లోన్లు జరగలే ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు వచ్చినాయి మళ్ళీ వాళ్ళందరికీ వేస్తాం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లల్లో అప్లై చేసుకోరు ఏఓ ఆఫీస్లలో అప్లై చేసుకో అంటున్నారు ఇదే ముచ్చట మరి రేవంత్ రెడ్డి ఎన్నికలు అప్పుడు చెప్పేది ఉంటివి అప్పుడు ఇదే ముచ్చట చెప్పేది ఉంటివి ఆధార్ కార్డు మార్చాకపోతే చేయము రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు చేయము ఇంట్లో ఎవరైనా ఉద్యోగస్తుడు ఉంటే ఎవరు కుటుంబంలో ఎవరు ఉద్యోగస్తులు ఇంటికి బందు ఏదో హౌసింగ్ లోన్ కోసం లోన్ గట్ లోన్ తీసుకుంటే బ్యాంక్ లోన్ తీసుకుంటే ఆ ఇంటికి బంధు ఇవన్నీ కండిషన్లు ఉంటాయని అని ఎలక్షన్లప్పుడు చెప్పేది ఉంటుంది రేవంత్ రెడ్డి అప్పుడేమో ప్రతి రైతుకు అన్నవు అందరికీ అన్నవు ఇప్పుడేమో కటింగులు పెట్టి కొందరికి అంటున్నావు అట్లనే నిన్న మళ్ళా తుమ్మలాశరావు అంటాడు అవునవును నలభై రెండు లక్షల మంది ఉన్నారు ఒప్పుకున్నాడు ఆయన నలభై రెండు లక్షల మంది ఉన్నారు ఇరవై రెండు లక్షల మందికే వేసినాం ఇంకా ఇరవై లక్షల మందికి దఫాల వారీగా వేస్తారట కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి ఈ హామీ ఇచ్చినందున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి రైతాంగం దోదపట్టది నమ్మి ఆయనకు ఓట్లేసినారు డిసెంబర్ తొమ్మిదినే నేను రాగానే అన్నాడు డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి అయినాడు డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు చేయలేదు మోసపోయినాం తర్వాత మేము అసెంబ్లీలో అడిగితే ఇంకా నెలన్న కాలేదు అప్పుడే నా మీద పడుతున్నారు మీరు వంద రోజుల్లో చేస్తా అన్నమాట మాట్లాడినాడు వంద రోజులు ఆగినాం చేయలేదు రెండోసారి కూడా మోసపోయినాం తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు ఓట్లు వేయరు రుణమాఫీ ఏమైంది అని అడుగుతున్నారు అని ఇగో ఎన్నికలు కాగానే చేస్తా అన్నాడు ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తా అన్నాడు రైతులు నమ్మకపోతే ఏ ఊరుకు పోతే ఆ ఊరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు ఒట్లు పెట్టి ఆగస్టు పదిహేనుకి చేస్తా అన్నాడు మొన్న ఆగస్టు పదిహేను అయిపోయింది తీరా చూస్తే ఏమైందిరా అంటే చాలా మందికి కూడా రాలే చాలా మందికి కూడా రుణమాఫీ కాలేదు మొదలు ఏమన్నారు బ్యాంకర్ల మీటింగ్లలో ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే అరవై లక్షల మంది లోన్లు తీసుకున్నారు దాంట్లో నలభై ఏడు లక్షల మంది అంటే కుటుంబానికి ఒకటే లెక్క పెడితే నలభై ఏడు లక్షల మంది అయినారు ఆ నలభై ఏడు లక్షల మందికి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవుతాయి అన్నారు మొదలు తర్వాత మాట మార్చినారు ఎన్నికలప్పుడు అన్నాడు నలభై రెండు లక్షల మందికి నలభై వేల కోట్లు అవుతాయి అన్నాడు నలభై తొమ్మిది వేల కోట్ల నలభై వేల కోట్లకు దిగింది రైతులు నలభై ఏడు లక్షలు ఉన్న వాళ్ళు నలభై రెండు లక్షలకు వచ్చారు తర్వాత ఎన్నికలు అయిపోయినాయి మళ్ళా క్యాబినెట్లో అన్నారు నలభై రెండు లక్షల మంది రైతులు ముప్పై ఒక కోట్లు అన్నారు మన రైతాంగం వేసుకున్నటువంటి బోర్లల్లో పుష్కలంగా గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నడూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు నీళ్ళు ఉండే మనం పంటలు పండించుకున్నాం ఇదే కాకుండా రైతు పండించిన పంటకు నివందిగా అంటే ఎవరి అడగకుండా ఎవరి దగ్గరకు పోకుండా మన ఊర్లోనే కాంటాలు పెట్టించి వారం పది రోజుల్లోనే మన బ్యాంకులలో డబ్బులేసి ఏర్పాటు చేసి ఇవాళ రైతులకు బాకీలు చేసే అవకాశం లేకుండా అవసరం లేకుండా బ్యాంకులలో డబ్బు జమ అయ్యే విధంగా ఈ పది సంవత్సరాల కాలంలో రైతులకు చేయడం జరిగింది అయితే ఇటువంటి సందర్భంలో రుణమాఫీ కూడా మొదటిసారి గెలిచినప్పుడు లక్షలోపు రుణమాఫీ చేసుకోవడం జరిగింది తర్వాత రెండవసారి గెలిచినప్పుడు మళ్ళీ లక్షలోపు రుణమాఫీ చేస్తామన్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అనుకున్నంత మందికి చేయలేకపోయాం దానికి దాన్ని అవకాశంగా తీసుకొని కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ అందరికీ చేయలేదు అనే అవకాశం తీసుకొని ఆనాటి పీసీసీ అధ్యక్షుడు మరి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ రుణమాఫీ చేయలేదు అందరికీ చేయలేదు నేను వస్తే రెండు లక్షల రూపాయలు మట్టుకు ఒకటేసారి రుణమాఫీ చేస్తాను ఒకవేళ లక్ష రూపాయలు ఎవరికైతే మాఫీ అయినాయో కేసీఆర్ చేసినవి మాఫీ అయినాయో వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకోర్రి వాళ్ళకు కూడా మళ్ళా రెండు లక్షల రూపాయల రెండు లక్షల నాక తెచ్చుకోర్రి నేను మాఫీ చేస్తా అన్నమాట ఎన్నికలప్పుడు మాట్లాడి నిజంగానే పాపం రైతాంగం ఆశపడ్డది రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది కదా ఈయన గెలిస్తే అని ఆశపడి ఆ రోజు ఎక్కువ శాతం రైతాంగం రైతు బాగుంటేనే దేశము సమాజం సుభిక్షంగా ఉంటుంది అని ఒకే ఒక సిద్ధాంతంతో లక్ష్యంతో ఆనాడు కేసీఆర్ గారు రైతుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రైతులకు పెట్టుబడి సాయం రెప్పపాటు కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు ఫ్రీ కరెంటు అట్లనే తెలంగాణ రైతాంగం బోర్ వ్యవస్థ మీదనే ఆధారపడి ఉన్నది ఆ బోర్లలోకి నీళ్లు తీసుకొస్తే తెలంగాణ రైతాంగం బతుకుతుంది అన్న ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఉన్నటువంటి చెరువుల్ని బాగు చేసుకొని ఆ చెరువులోకి అది చెక్ డ్యాంల ద్వారానా ప్రాజెక్టుల ద్వారానా లేదు వర్షకాలంలో వర్షం పడితే ప్రతీ నీటి చుక్క ఆ చెరువులోకి పోయే విధంగా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమాలు టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు బాల్కొండ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో రైతులకు సాంఘీభావంగా రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు చేయాలనే ప్రధాన డిమాండ్తో ఇవాళ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ధర్నా కార్యక్రమం నిర్వహిస్త నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఇది అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ జరుగుతూ ఉన్నాయి దీంట్లో భాగంగా ఇవాళ వేల్పూర్ మండల కేంద్రంలో మరి జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు నాయకులకు రైతన్నలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా